అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు ఆవిర్భావం నాటి నుండి పాటుపడిన ఏకైక పార్టీ తెలుగుదేశమని టీడీపీ బీసీ నాయకులు స్పష్టం చేశారు. అధికారంలో ఉన్న ఐదేళ్లలో దండుకోవడం, దోచుకోవడమే పనిగా పెట్టుకున్న వైసీపీ బీసీ మహిళలకు చేసిందేమీ లేదంటూ మండిపడ్డారు. ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏలూరు ఎమ్మెల్యే చంటిని మర్యాదపూర్వకంగా కలుసుకున్న వారు అనంతరం అక్కడే మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా టీడీపీ నగర అధ్యక్ష కార్యదర్శులు పెద్దబోయిన శివప్రసాద్ రెడ్డి నాగరాజు, పార్టీ మహిళా నేత సంతోషి మాట్లాడుతూ వైసీపీ నాయకులపై విరుచుకుపడ్డారు. కూటమి ప్రభుత్వం బీసీ మహిళలకు ఆర్థిక పరిపుష్టి కల్పించాలనే లక్ష్యంతో కుట్టుమిషన్ శిక్షణ అందిస్తుంటే వాస్తవాలు తెలుసుకోకుండా వైసీపీకి చెందిన బీసీ నాయకులు మాట్లాడడం సబబు కాదని అన్నారు. మాజీ సీఎం జగన్కు మతిభ్రమిస్తే ఇక్కడ బీసీ నాయకులు తెలిసి తెలియక తమ నోటుకొచ్చిందల్లా మాట్లాడుతున్నారంటూ వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
వాళ్ళు మాట్లాడిన విషయాల మీద ఒక నిమిషం మీతో పంచుకోవాలి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి బీసీల గురించి మాట్లాడుతున్నాడు. శిక్షణా కేంద్రాల్లోని వాళ్ళు తెలుసుకుని మాట్లాడాలి. కుట్టు శిక్షణా కేంద్రాల్లో వాళ్ళకి ఇరవై ఒక్క వేల ఏడు వందల యాభై రూపాయలకి కాంట్రాక్ట్ ఇవ్వడం జరుగుతుంది, ఇంక్లూడింగ్ కుట్టు మిషన్తో కలిపి. వాళ్ళ క్లాత్ కానీ కుట్టు శిక్షణా కేంద్రం నడపడం అంటే కుట్టు సూది కాడి నుంచి బటన్ కాని బటన్ వేయడం నేర్పడం, బటన్ వేయటం కాడి నుంచి అన్ని విషయాలు కూడా నేర్పి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళంతట వాళ్ళు కాళ్ళ మీద నిలబడి వాళ్ళు వృద్ధిలో రావడానికి ఉపయోగపడే కార్యక్రమం వీళ్ళకి నచ్చట్లా. రెండు వేల ఇరవై ఏడులో ఏ విషయాల మీద పాదయాత్ర చేస్తాడో ఇప్పుడు ఈయన ఎలా చెప్తాడు? రెండు వేల ఇరవై ఏడులో ప్రభుత్వం పరిపాలించిన విధానాన్ని బట్టి రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేసేది వద్దనేది డిసైడ్ చేసుకోవాల్సి. ఇప్పుడే డిసైడ్ చేసి చెప్తున్నాడంటే ఈయన ఏ స్టేజ్లో ఉన్నాడో దయచేసి అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ.
ఈ రోజున రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో పల్లా శ్రీనివాస్ గారు ఇవాళ బీసీ. ఇవాళ ఏలూరు నియోజకవర్గం చూసుకుంటే అధ్యక్షుడు బీసీ, సెక్రటరీలు బీసీ. అంటే బీసీలను వెన్నంటుండి కాపాడేది తెలుగుదేశం పార్టీ. అసలు పార్టీ పుట్టిందే బీసీలను కాపాడడానికి. మీటింగ్ చెప్పడం తప్ప ప్రెస్ ముందుకు వచ్చి వాళ్ళు మీటింగ్ చెప్పడానికి కూడా అనర్హులు. ఎందుకంటే వాళ్ళు చేసిన ఎన్నో ఉన్నాయి ఇక్కడ. కానీ ఇవాళ మా ఏలూరు నియోజకవర్గంలో మా నాయకుడు బడేటి రాధాకృష్ణ చంటి గారు బీసీలుగా అండగా ఉండి ప్రతి ఒక్క బీసీలు ఇదవ్వాలని చేయని ఉద్దేశంతో కూడా ఇవాళ నాలుగు సెంటర్లో కూడా ఇవాళ ట్రైనింగ్ క్లాసులు జరుగుతున్నాయి. ఉదయం తొమ్మిది గంటల కాడి నుంచి ఒంటి గంట వరకు, ఒంటి గంట కాడి నుంచి ఐదు గంటల వరకు ఇవాళ ఛాలెంజ్ చేస్తున్నా, మీరు ఎవరైతే ఒక కమిటీ ఉన్నారో ఆ కమిటీ రండి, నాలుగు సెంటర్లోకి వెళ్ళండి, ఎలా జరుగుతున్నాయో చూసుకోండి. అవకతవకలు ఏముంటే అప్పుడు మీకు దమ్ము ఉంటే అప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మీరు చెప్పండి తప్ప చూడకుండా చేయకోకుండా ఏదో జరిగిపోయిందని చెప్పడం అనేది సబబు కాదని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వైసీపీ నాయకులు మీడియా ముందుకొచ్చి చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు. ముఖ్యంగా బీసీలను ఉద్ధరించింది వైసీపీ నాయకులు అంటూ ఎవరూ లేరు.
గత ప్రభుత్వంలో చూస్తే బీసీ మహిళలకి వాళ్ళు ఏమి చేయలేదు. ఇప్పుడు బీసీ మహిళలకు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ముందుకొచ్చి వాళ్ళంతటా వాళ్ళు ఆడ ఆడపిల్లలు బయటకు వచ్చి వాళ్ళు సొంతగా ఉద్యోగం చేసుకోవాలని ఉద్దేశంతో కేవలం వాళ్ళు నిలబడడానికి కేవలం ముందుకొచ్చి వాళ్ళ కుట్టు మిషన్ సెంటర్లు అనేది జాయిన్ అయ్యి ఒక్కొక్కరు నేర్చుకోవడానికి ముందుకు వస్తున్నారు.
ఈ కుట్టు మిషన్ సెంటర్లు పెట్టి
కానీ ఈ వైసీపీ నాయకులు కులాల మధ్య చిచ్చు పెట్టడానికి కేవలం ముందుకొచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
అసలు అర్హత.
బీసీల గురించి మాట్లాడే అర్హత ఈ వైసీపీ నాయకులకి లేదు.
బీసీల గురించి మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడే అర్హత వైసీపీ నాయకులకి లేదు. బీసీలకి ఐదు సంవత్సరాల్లో ఎటువంటి అన్యాయం చేశారనేది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. గత ఐదు సంవత్సరాల్లో కూడా ఏ ఒక్క కార్యక్రమం కూడా బీసీల కోసం చేసినటువంటి దాఖలాలు లేవు. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని చెప్పేసి అని ప్రకటించడం అనేది జరిగింది. ఈ వైసీపీ నాయకులు గతంలో ఏం జరిగిందో, ప్రస్తుతం వచ్చి ఈ గవర్నమెంట్లో ఏం చేస్తున్నారని చెప్పేసి అని గమనించాలని చెప్పేసి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.